మనకు సైట్ వచ్చి ఇగో ఇదండి. ఇది నక్షా పానాదు. ఇది మొత్తం విలేజ్ టు విలేజ్ పోయేటువంటి పానాదులు. ఇది జస్ట్ ఈ నుంచి ఒక 1 km పోయినామంటే మనకు బీటీ రోడ్ టచ్ అవుతుంది. అక్కడ నుండి మండల హెడ్ క్వార్టర్కు జస్ట్ 4 కిలోమీటర్స్. మొత్తం 4-4.5 కిలోమీటర్స్లో మనం బచ్చన్నపేట మండలం అనే దాంట్లో ఉంటాము. ఇది కూడా మనకు విలేజ్, ఇటు విలేజే పోతుంది, ఇటు సైడ్ కూడా విలేజే పోతుంది. సైట్ వచ్చి మనకి ఇగో ఇది కంప్లీట్గా ఇది మొత్తం ప్లెయిన్ ల్యాండ్ అండి. ఇది మనకు రోడ్ ఫేస్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. 16 ఎకరాల బిట్ ఇది. ఇందులో 8 ఎకరాలు ఏమన్నా కూడా ఇస్తాడు. మనకు కనిపించే కరెంట్ పోల్ అక్కడ దూరంలో, అక్కడ నుంచి మనకు రోడ్ ఫేసే వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసే వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసే వచ్చి మనకు అక్కడ మనుషులు నిలబడ్డ కాడి దాకా రోడ్ ఫేస్ వస్తుందండి. అయితే ఇందులో మనకు పార్ట్ పార్ట్ వైజ్ ఇద్దరు ఉంటారు. ఇందులో 8 ఎకరాలు వన్ సైడ్, 8 ఎకరాలు వన్ సైడ్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సైల్ ఇది. ఇది 8 ఎకరాలు ఏమన్నా ఇస్తాడు, లేదు మొత్తం టోటల్గా ఏమన్నా 16 ఎకరాలు ఏమన్నా ఇస్తాడు. ఇది బచ్చన్నపేట మండలకు దగ్గరలో ఉన్నటువంటి సైటు. జనగాం ఇట్లా వెళ్తే ఈ రోడ్డు జనగాంకి వెళ్ళిద్ది. జనగాం జస్ట్ 14 కిలోమీటర్స్. జనగామ జిల్లాకు 14 కిలోమీటర్స్లో, బచ్చన్నపేట మండలికి జస్ట్ 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండి, రోడ్ ఫేస్ ఎక్కువ ఉండి ఉన్నటువంటి రెడ్ సాయిల్ భూమి రైతు దగ్గరనే ఉన్నది. ఎకరానికి వచ్చేసి 35 ల్యాక్స్ చెప్తా ఉన్నాడు, కూర్చుంటే తగ్గుతాడు. ఇది మనకు పొలానికైనా లేదంటే మా తోటకైనా దేనికైనా కూడా పనిచేస్తుంది. ఇగో ఇక్కడ పక్కన మొత్తం తోటలే ఉంటాయి, ఎర్రచందనం తోటలు ప్లస్ ఇక్కడ మామిడి తోటలు ఉంటాయి. ఇది మంచి గుడ్ లొకేషన్లో ఉన్నటువంటి మంచి ప్రాపర్టీ అండి ఇది. సాయంలో ఎలాంటి బండలు లాంటివి అలాంటి లేవు. అక్కడక్కడ చిన్న చిన్న గుండ్లు ఉన్నాయి అంతే, తీసేసుకుంటే పోతాయి. ఇది మనకు రోడ్ ఫేస్ కూడా చాలా ఎక్కువ ఉన్నది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా Kiran lucky properties మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఈ సైట్కి సంబంధించిన వేరే వేరే మరిన్ని వివరాల కోసం మీరు మాకు కాల్ చేయొచ్చు.